హైదరాబాద్లో బీజేపీ చేపట్టిన రైతు దీక్షపై కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. దీక్ష రైతుల కోసం చేపట్టిందా లేక పార్టీ కోసం చేపట్టిందా అంటూ ప్రశ్నించారు. పార్టీ కోసం దీక్ష చేపట్టి రైతుల పేర్లను వాడుకుంటుందని జీవన్ రెడ్డి విమర్శించారు. దేశంలో అదానీ, అంబానీల కోసం పనిచేస్తున్న బీజేపీ ఇవాళ రైతుల పక్షాన దీక్ష చేస్తుంటే ఆశ్చర్యమేస్తుందన్నారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో రైతుల కోసం ఎన్ని హామీలు అమలు చేస్తున్నారో ఆ పార్టీ నేతలు చెప్పాలని జీవన్ రెడ్డి ప్రశ్నించారు. హైదరాబాద్లో చేపట్టిన బీజేపీ రైతు దీక్షపై కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. దీక్ష రైతుల కోసం చేపట్టిందా లేక పార్టీ కోసం చేపట్టిందా అంటూ ప్రశ్నించారు. పార్టీ కోసం దీక్ష చేపట్టి రైతుల పేర్లను వాడుకుంటుందని జీవన్ రెడ్డి విమర్శలు చేశారు. దేశంలో అదానీ, అంబానీల కోసం పనిచేస్తున్న బీజేపీ ఇవాళ రైతుల పక్షాన దీక్ష చేస్తుంటే ఆశ్చర్యమేస్తుందన్నారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో రైతుల కోసం ఎన్ని హామీలు అమలు చేస్తున్నారో ఆ పార్టీ నేతలు చెప్పాలని జీవన్ రెడ్డి ప్రశ్నించారు.
బీజేపీ రైతు దీక్ష చేస్తుందా లేక వాళ్ళ పార్టీ ప్రచారం చేసుకుంటుందా? అంటే వాస్తవంగా బీజేపీ రైతు దీక్ష చేయటం అంటేనే ఆశ్చర్యం కలుగుతుంది. బేసిక్గా బీజేపీకి రైతులకు ఏం సంబంధమే? బీజేపీ అంటేనే పెట్టుబడిదారుల పార్టీ. అది వీళ్ళ ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతుందో అధికారానికి వచ్చి పది సంవత్సరాలు గడిచిపోయింది. ఈ పది సంవత్సరాల కాలంలో మీరు ఏనాడైనా రైతు సంక్షేమం కొరకు వీళ్ళు కనీసం మినిమం సపోర్ట్ ప్రైస్, కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలని జాతీయ స్థాయిలో ఏదైతుందో రాజకీయాలకు అతీతంగా రైతాంగం ఉద్యమిస్తే కనీస స్పందన లేదు. ఇప్పుడు మీరు ప్రకటించినటువంటి యొక్క కనీస మద్దతు ధర ఎప్పుడైతే ఒక ప్రభుత్వం ఇప్పుడు బీజేపీ పాలిత రాష్ట్రాలలో మీరు అమలు చేస్తున్నటువంటి ఒక రైతు సంక్షేమ కార్యక్రమాలు ఏవైనా తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయబడలేకుంటే దాని గురించి మాట్లాడండి. మీరు ఎక్కడైనా బీజేపీ పాలిత రాష్ట్రాలలో రుణమాఫీ చేసిండ్రా, కనీసం చేయాలని ఆలోచన చేసిండ్రా అని చెప్పంటున్నాను. ఇవాళ మీరు అదానీ, అంబానీ లాంటి బడా పెట్టుబడిదారులు వ్యాపారస్తులకు ఏదైతుందో లక్షల కోట్ల వాళ్ళకి ఏదైతుందో మాఫీ చేస్తారు మీరు. అదే రైతాంగాన్ని రుణవిముక్తులు చేయాలి, పాపం అప్పులు ఊబిలో కూరుకుపోయిండు, రైతులు రుణవిముక్తులు చేయాలని చెప్పని జాతీయ స్థాయిలో ఉద్యమం చేపడితే స్పందన లేదు.